తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం రాయల చెరువు పంచాయతీ ఛాయాపురంలో వెలసి ఉన్న శ్రీ శనేశ్వర ఆలయంలో ఈ నెల పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ తేదీల్లో ఆలయ నాలుగవ వార్షికోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా ఆలయ ధర్మాధికారి శ్రీ ఉంగరాల సుబ్రహ్మణ్య శర్మ తెలియజేశారు. ముఖ్యంగా హిందూ అతి పురాతనమైన ఆచారమైన ముని వాహనం సేవ అత్యంత ప్రాముఖ్యంగా పదిహేడవ తేదీన నిర్వహిస్తున్నట్లుగా ఆలయ ధర్మాధికారి ఉంగరాల సుబ్రహ్మణ్యం శర్మ తెలియజేశారు. ముని వాహన సేవలో భక్తులందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా భక్తులను ఆహ్వానించారు.
హరి ఓం. హరి ఓం. తిరుపతి రామచంద్రపురం మండలం రాయల చెరువు గ్రామం ఛాయాపురంలో వెలిసిన శనేశ్వర స్వామికి ఇది నాలుగవ వార్షికోత్సవం. ఈ నెల పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో విశేషంగా నిర్వహించబడుతుంది. అందులో పదిహేడవ తేదీ శనివారం రోజు మునివాహన సేవ మనకు విశిష్టమైన కార్యక్రమం ఉంటుంది. దీన్ని మనం క్లుప్తంగా చెప్పుకుంటే ఒక దళిత భక్తుణ్ణి ఒక బ్రాహ్మణుడు తన భుజస్కంధాలపైన మోసుకెళ్ళి స్వామివారికి దర్శనం చేయించేటటువంటి ఒక ఘట్టం అన్నమాట. ఈ కార్యక్రమాన్ని మన సనాతన ధర్మంలో దళితులు అనేవాళ్ళు బయటకు వెళ్ళిపోయి సనాతన ధర్మానికి దూరమయ్యే పరిస్థితి ఈ ఈ పరిస్థితి సంభవించిన దానివల్ల దీన్ని వ్యతిరేకిస్తూ దీన్ని దళితులను మన దరిలో ఉండేలా చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించేది ఉద్దేశము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ వచ్చి పాల్గొని కార్యక్రమం విజయవంతమయ్యేదానికి అందరూ సహకరించాలి అని కోరడమైనది. హరి ఓం.